ఈ ప్రపంచం సృష్టించబడిన నుండి ఇప్పటి వరకు 4 యుగాలుగా విభజించారు. అందులో మొదటిది సత్యయుగం, 2 త్రేతాయుగం, 3 ద్వాపరయుగం, అలానే 4 కలియుగం. ఇన్ని యుగాలు మారినా మనలో ఆ భగవాన్ శ్రీ విష్ణుపై ఉండే భక్తి మాత్రం ఎన్నటికీ తగ్గదు. మనకి ఆపద వస్తే అతను ఖచ్చితంగా వస్తారు అనే నమ్మకం, తనని నమ్ముకున్న వాళ్ళని ఎన్నటికీ ఒంటరిగా ఉండనివ్వరు అని ప్రతి ఒక్కరికి తెలుసు. అందులో తల్లులు యుగ యుగాలుగా చిన్నపిల్లలకు చెప్పుకుంటూ వచ్చిన కథ, పెద్దలకు పనిలో కానీ జీవితంలో కానీ ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నాం అనుకున్నప్పుడు గుర్తొచ్చే కథ ఆ భగవాన్ విష్ణు మహావతారాలు. రూపం ఏదైనా కావచ్చు, కానీ అతని గమ్యం మాత్రం మానవ సంరక్షణే. ఒకసారి చేప రూపంలో వస్తే మరొకసారి తాబేలు రూపంలో, ఒకసారి పంది రూపంలో వస్తే మరొకసారి నరసింహ రూపంలో, ఒకసారి ప్రపంచానికే ధర్మసూక్తులు చెప్పే బ్రాహ్మణుడి రూపంలో వస్తే మరొకసారి ఆ ధర్మం తప్పిన వాళ్ళ తలలు తెంచే పరశురాముడి రూపం, ఒకసారి శ్రేష్టమైన మానవుడిగా రాముడి రూపంలో వస్తే మరొకసారి వెన్న దొంగతనం చేసే చిన్న కన్నయ్య అవతారంలో శ్రీ మహావిష్ణువు ఈ మనుషులు ధర్మం తప్పిన ప్రతిసారి అవతారాలను ఎత్తుతూనే వచ్చారు. ఇలా ఈ సిరీస్ని స్టార్ట్ చేయడానికి కారణం ఈ గొప్ప కథలను మీకు వినిపించడానికే. సో ఈ ఎపిసోడ్లో ఎలా శ్రీ మహావిష్ణువు ఒక చేప అవతారాన్ని ఎత్తి ఈ భూమిని ఒక మహాప్రళయం నుంచి కాపాడారు అనేది చెప్పబోతున్నా. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా hello guys, welcome back to CJ stories Dashavataralu episode number 1. సత్యయుగంలో మనుషులు నీతి, నిజాయితీ, ధర్మం, అధర్మం ఇవన్నీ మర్చిపోయి ఎంతో క్రూరంగా ప్రవర్తించారు. కేవలం ఒక్క దగ్గర రెండు దగ్గరలా కాదు, సమస్త ప్రపంచమంతా ఇలానే ఉండేది. ఇదంతా చూస్తున్న దేవాది దేవతలు ఈ భూమిని శుద్ధి చేయాలి అని నిర్ణయించుకున్నారు. ఈ భూమిని సముద్రంతో ముంచేసి మళ్ళీ కొత్తగా సృష్టిద్దాం అనుకున్నారు. అప్పుడే ఈ ప్రపంచానికి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు 4 వేదాలను సృష్టించారు. ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వవేద. ఈ 4 వేదాలు ఒక మనిషి ఎలా ఉండాలి, ఎలాంటి బుద్ధులను అలవాటు చేసుకోవాలి, ఎలా జీవించాలి అనేది రాసి ఉంటుంది. అయితే ఇలా వీటిని రాసి అలిసిపోయిన బ్రహ్మదేవుడు కొంతసేపు విశ్రాంతి తీసుకుంటారు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు ముక్కులో నుండి ఒక భారీ రాక్షస ఆకారం బయటకు వస్తుంది. చూడటానికి ఎంతో క్రూరంగా ఉంటాడు. శరీరం మనిషిలానే ఉన్నా తల మాత్రం ఒక గుర్రంలా ఉంటుంది. అతని పేరే హాయగ్రీవుడు. అలా బయటకు వచ్చిన ఆ రాక్షసుడు జ్ఞానం కోసం తప్పిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడ ఉన్న ఆ 4 పవిత్రమైన వేదాలను చూసిన హాయగ్రీవుడు వాటిని దొంగలించి మనుషులు ఎవ్వరూ చేరలేని ప్రదేశమైన సముద్ర గర్భంలో దాస్తాడు. ఇక బ్రహ్మదేవుడు నిద్రలేచి చూస్తే అక్కడ వేదాలు ఉండవు. అప్పుడే ఈ హాయగ్రీవ అనే రాక్షసుడు ఆ వేదాలని దొంగలించాడు అని తెలుసుకొని అంతటి శక్తివంతమైన రాక్షసుని అంతం చేసి సముద్ర గర్భానికి చేరుకొని ఆ వేదాలను తిరిగి తెచ్చేటంత శక్తి ఎవరికైనా ఉంది అంటే అది ఈ యావత్ ప్రపంచంలోనే శ్రీ మహావిష్ణువుకే సాధ్యం అని అర్థం చేసుకొని శ్రీ మహావిష్ణువుకై దేవతలందరూ ప్రార్థిస్తారు. అప్పుడు స్వయంగా శ్రీ మహావిష్ణువే అక్కడికి చేరుకుంటారు. అప్పుడు అక్కడ ఉండే దేవతలు జరిగిన విషయాన్ని స్పష్టంగా వివరిస్తారు. అది విన్న శ్రీ మహావిష్ణువు ఎంతో కోపంతో రగిలిపోయి, నేనే వెళ్తా, స్వయంగా నేనే భూమి మీదకు వెళ్తా, నేనే ఒక అవతారాన్ని ఎత్తి భూమి మీదకు వెళ్ళి ఆ హయగ్రీవ రాక్షసుణ్ణి అంతం చేసి ఆ వేదాలను తిరిగి తీసుకొని వస్తా అని అంటారు. ఇంతలో భూమి మీద ఎక్కడ చూసినా అధర్మమే కనిపిస్తుంది, కేవలం ఒక్క రాజులో తప్ప. అతని పేరే సత్యవ్రతుడు. ఇతనే తరువాత మను అని కూడా పిలువబడతారు. ఇతను చాలా పెద్ద విష్ణు భక్తుడు. ఎన్నోసార్లు విష్ణుదేవుడి కోసమై యాగాలు పూజలు జరిపించారు. ఆయన దర్శన భాగ్యం కలగాలి అని ఎంతో ఎదురు చూశారు. గుణాల్లో అతను మించిన వాళ్ళు లేరు. అతను ఎంతో పెద్ద రాజైనా వాళ్ళ ప్రజలను మాత్రం ఎంతో సంతోషంగా చూసుకుంటాడు. అయితే ఒకరోజు నది పక్కనే సత్యవ్రతుడు ఒక యాగాన్ని జరిపిస్తూ ఉంటారు. అయితే దానికోసమై నీరు అవసరమైతే పక్కనే ఉన్న నది దగ్గరికి వెళ్ళి అందులోనికి చేయి పెట్టి కొంత నీళ్లను బయటికి తీస్తారు. హఠాత్తుగా అతనికి ఒక శబ్దం వినిపిస్తుంది, నన్ను కాపాడండి అని. చుట్టూ చూస్తారు, ఎవరూ ఉండరు. చేతిలో చూస్తే ఒక చిన్న చేప పిల్ల ఉంటుంది. మహారాజా, నన్ను దయచేసి కాపాడండి, నన్ను తిరిగి ఈ నీటిలోనికి వదలకండి, పెద్ద చేపలు నన్ను తినేస్తాయి అని వేడుకుంటుంది. అసలేం జరుగుతుందో అర్థం కాకపోయినా సహాయం కోసం వేడుకున్న వాళ్ళకి ఖచ్చితంగా సహాయం చెయ్యాలి కనుక సత్యవ్రతుడు ఆ చేపను తనతో పాటే రాజ్యానికి తీసుకుని వెళ్ళి ఒక కుండలో వేసి వెళ్ళి పడుకుంటారు. పొద్దున్నే లేచి చూస్తే హఠాత్తుగా చిన్న చేప పెద్దదిగా మారిపోతుంది. ఎంత పెద్దది అంటే ఇంకా ఆ కుండలో ఆ చేప సరిపోదు. వెంటనే ఆ చేపను తీసుకుని వెళ్ళి ఇంకొంచెం పెద్ద కుండలో వేస్తారు. మళ్ళీ అదే జరుగుతుంది. అలా ఎన్ని కుండలు మార్చినా క్రమక్రమంగా ఆ చేప తన ఆకారాన్ని వేరంగా పెంచుతూ వస్తుంది. ఇక చివరికి ఆ చేప ఆకారాన్ని చూసి ఇలా అయితే సరిపోదు అని తీసుకుని వెళ్ళి ఆ చేపని మహాసముద్రంలో వదిలిపెడతారు. ఇలా వదిలిపెడతారో లేదో ఆ చేప ఇంకా పెద్దదిగా మారిపోతుంది. ఇది చూసిన సత్యవ్రతుడికి అర్థమవుతుంది. తన రెండు చేతులను జోడించి, ప్రభు, మీరు సామాన్యమైన చేప అయితే కాదు, మీలో ఏదో మహిమ ఉంది, దయచేసి మీ నిజస్వరూపాన్ని బయటపెట్టి ఆ రూపాన్ని దర్శించుకునే భాగ్యాన్ని నాకు ఇవ్వండి అని అడుగుతారు. అంతే, ఒక్కసారి అలలు ఎగిసిపడతాయి, ఉరుములు భయంకరంగా వస్తున్నాయి, పిడుగులు, ఎటు చూసినా బీభత్సమైన గాలి. ఆ చేప నుండి ఒక వెలుగు వస్తుంది. ఆ వెలుగుని, ఆ దృశ్యాన్ని చూడటానికే సమస్త సృష్టి అక్కడికి వచ్చిందా అన్నట్టుగా ఆ ఒక్క ప్రదేశంలో మాత్రమే మేఘాలు లేవు. ఆకాశం నుండి ఒక కాంతిలా వచ్చి అక్కడ పడుతుంది. ఏం జరుగుతుందో కనబడిన మను తన రెండు చేతులను కళ్ళకి అడ్డుగా పెట్టి మెల్లిగా కళ్ళను తెరిచి చూస్తున్నారు. అంతే, అది చేప కాదు, చేప రూపంలో ఉండే ఆ శ్రీ మహావిష్ణువు తన నిజస్వరూపాన్ని సత్యవ్రతుడికి చూపించి, సత్యవ్రత, నేను చేపల అవతారం ఎత్తి వచ్చినది నీ యొక్క గుణాన్ని చూడటానికి. నాకు అర్థమైనది నువ్వే ఈ ప్రపంచంలో సర్వశ్రేష్టమైన గుణం కలవాడివి కనుక ఈ బాధ్యతను నీకే ఇవ్వబోతున్నా. మరికొద్ది రోజుల్లో ఒక మహాప్రళయం రాబోతుంది. మహాసముద్రాలు పొంగి నేలను ముంచేస్తాయి. కనుక ఇప్పుడు నువ్వు ఒక పెద్ద పడవను తయారు చేయి. ఎలా అంటే ఈ ప్రపంచంలో ఉన్న అద్భుత ఔషధాలను, అలానే మొక్కల యొక్క విత్తనాలు, అలానే జంతువుల విషయానికి వస్తే ప్రతి ఒక్క జంతువు జాతి నుండి 2 జంతువులను తీసుకొనిరా, అలానే సప్త ఋషులను తీసుకొనిరా, అలానే జ్ఞానాన్ని పంచే వేదాలన్నిటిని తీసుకొని వచ్చి ఆ పడవలో చేర్చు. వీటితో పాటు వాసుకి పాముని కూడా తీసుకొనిరా. ఇవన్నీ తెచ్చి ఆ పడవలో పెట్టి అప్పుడు నా కోసమే ఎదురు చూడండి, నేను ఖచ్చితంగా తిరిగి వస్తాను అని చెప్పి మాయమైపోతారు. అలా మాయమయ్యి శ్రీ మహావిష్ణువు ఒక చేప రూపంలో సముద్ర గర్భానికి చేరుకుంటారు. అలా సముద్ర గర్భంలో ఉండే హాయగ్రీవుడితో యుద్ధం చేయటానికి వెళ్తారు. వెళ్ళి ఒక వెలుగు రూపంలో హాయగ్రీవుడితో యుద్ధం చేస్తూ ఉంటారు. ఆ రాక్షసుడు తన మాయలను ఉపయోగించి పెద్ద పెద్ద సైన్యాన్ని సృష్టిస్తారు. వాళ్ళందరినీ అంతం చేస్తూ శ్రీ మహావిష్ణువు యుద్ధం చేస్తున్నారు. ఇలా వీళ్ళిద్దరి మధ్య ఒక మహా యుద్ధం జరుగుతుంది. ఎంతో కాలం యుద్ధం జరుగుతుంది. చివరికి అలిసిపోయిన హాయగ్రీవుడు ఆ వేదాలను శ్రీ మహావిష్ణువుకి ఇవ్వటానికి ఇష్టం లేక అమాంతం మింగేయటానికి ప్రయత్నిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన మత్స్య రూపానికి ఉన్న పదునైన కొమ్ములతో ఆ రాక్షసుడిని చీల్చి ఆ వేదాలను సొంతం చేసుకుంటారు. అలా చేసుకొని పైకి వచ్చేసరికి చెప్పినట్టుగానే మను ఒక అద్భుతమైన పడవను సృష్టించి చెప్పిన వాటన్నిటినీ అందులో పెడతారు. ఇక మహాప్రళయం మొదలవుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వాసుకి పాముని పడవకు అలానే నా కొమ్ముకు కట్టండి, నేను ఈ సముద్రంలో పడవకు ఏం జరగకుండా ముందుకు వెళ్తా అని చెప్తారు. సరిగ్గా శ్రీ మహావిష్ణువు చెప్పినట్టే సత్యవ్రతుడు చేస్తాడు. ఇక సముద్రం పొంగుతుంది, భూమి మొత్తం సముద్రంతో నిండిపోతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ పడవను హిమాలయాల్లోనే ఎత్తైన ప్రదేశానికి తీసుకొని వెళ్తారు. కిందకి చూస్తే మొత్తం సముద్రం. అప్పటి వరకు ఉన్న జంతువులు, మానవులు అందరూ అంతరించిపోతారు. అలా అక్కడే ఆ హిమాలయాల మీద కొన్ని సంవత్సరాల పాటు ఎదురు చూస్తారు ప్రళయం తగ్గటానికి. అలా చివరికి ఎప్పుడైతే సముద్రం తగ్గడం మొదలు పెడుతుందో, మళ్ళీ యథావిధిగా మారిపోతుందో, అప్పుడు శ్రీ మహావిష్ణువు సత్యవ్రతుడి వైపు చూసి ఆదేశమిస్తారు, ఇకపై ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించే బాధ్యత నీ చేతుల మీదగానే ఉంది. ఎప్పుడు న్యాయం, ధర్మం, నైతిక విలువలను తెలిసిన ప్రపంచాన్ని సృష్టించమని చెప్పి శ్రీ మహావిష్ణువు వెళ్ళిపోతారు. అప్పుడు మను మిగిలి ఉన్న వాటితో ఒక కొత్త ప్రపంచాన్ని మొదలు పెడతారు. మనుతో పాటు మిగిలి ఉన్న ఆ సప్త ఋషుల విషయానికి వస్తే, 1 ఆత్రి మహర్షి, 2 వశిష్ఠ మహర్షి, 3 విశ్వామిత్రుడు, 4 గౌతమ మహర్షి, 5 జమదగ్ని మహర్షి, 6 భరద్వాజ మహర్షి, 7 కశ్యప మహర్షి. అలా వీళ్ళు కొన్ని యజ్ఞాలు చేసి ఇంకొంతమంది మానవుల్ని సృష్టిస్తారు. ఇలా ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రపంచం అలా సృష్టించబడింది. ఇలా శ్రీ మహావిష్ణువు తనని నమ్మిన వాళ్ళని అంతానికి వదిలేయకుండా ఒక మహాప్రళయం నుండి కాపాడి నిరంతరం వాళ్ళతోనే ఉంటూ వాళ్ళకి ధైర్యాన్ని, ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించడానికై సహాయం చేశారు. ఇది కేవలం అతని ఎత్తిన మొదటి అవతారం మాత్రమే. తరువాత అవతారమైన కూర్మ అవతారంలో ఒక తాబేలు రూపంలో వచ్చి దేవతలకు అమృతం లభించడానికి ఆయన చేసిన కృషిని గురించి చెప్పబోతున్నా. ఆ వీడియో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మహావతార్స్లో అది ఎపిసోడ్ 2.
దాన్ని ఖచ్చితంగా మీరు మిస్ కాకూడదు కాబట్టి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఈ సిరీస్కి మీరు సపోర్ట్ చేయాలి అనుకుంటే, ప్రీవియస్ మహాభారతం సిరీస్కి మంచి సపోర్ట్ ఇచ్చారు, అలానే ఈ సిరీస్కి కూడా మీరు సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే ఒక లైక్ చేసి మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలా షేర్ చేస్తేనే ఈ సిరీస్ ఇంకా ఫేమస్ అవుతుంది, ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. తప్పకుండా ఎపిసోడ్ని మిస్ కాకండి. నెక్స్ట్ వీక్ ఆ ఎపిసోడ్ని రిలీజ్ చేయబోతున్నా. మీరు ఆ పనిలో ఉంటారని అనుకుంటున్నాను. Let's meet again on Dashavataralu episode 2. Until then, bye bye.